నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరంటారు. అది మరోసారి రుజువైంది. అనకాపల్లి రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. దశాబ్ద కాలం నాటి బద్ధశత్రువులు ఇద్దరూ ఒకటయ్యారు. ఒకప్పుడు ఉప్పు నిప్పులా ఉండే కొణతల రామకృష్ణ, దాడి వీరభద్రరావులు చేతులు కలిపారు. ఆ ఇద్దరి మధ్య వైరం ఈనాటిది కాదు. రెండు దశాబ్దాలుగా అంటే దాదాపుగా నలభై ఏళ్లుగా రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నారు. కొన్నేళ్లుగా క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉన్న కొణతల రామకృష్ణ ఇటీవలే జనసేనలో చేరి కూటమి తరపున అనకాపల్లి అసెంబ్లీ టికెట్ తెచ్చుకున్నారు. అటు వైసీపీ నుంచి TDP లో చేరిన దాడి వీరభద్రరావు సైతం అనకాపల్లి నుంచి తన తనయుడికి టికెట్ ఆశించారు. కానీ పొత్తుల్లో ఆ సీటు కొణతలకు వెళ్ళింది. దీంతో అక్కడ కొణతల గెలుపుకు దాడి సహకారం కీలకంగా మారింది. ఇలాంటి సందర్భంలో భేషజాలు, శత్రుత్వాన్ని పక్కన పెట్టి కొణతల రామకృష్ణ దాడి వీరభద్రరావు ఇంటికెళ్లారు. తనకు సహకరించాలని దాడిని అభ్యర్థించారు. అందుకు వీరభద్రరావు కూడా చాలా సానుకూలంగా స్పందించడంతో TDP జనసేన శ్రేణులు రెట్టించిన ఉత్సాహంతో ముందుకెళ్తున్నాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో తొలిసారి ఆ ఇద్దరు నేతలు అసెంబ్లీకి పోటీ పడ్డారు. Congress నుంచి పోటీ చేసిన కొణతల పైన ఆ ఎన్నికల్లో దాడి వీరభద్రరావు గెలుపొందారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో మరోసారి ఆ ఇద్దరు దిగ్గజాలు తలపడ్డారు. అప్పుడైతే కొణతలను విజయం వరించింది. రెండు వేల పద్నాలుగులో ఇద్దరు వైసీపీలోనే కొనసాగారు. అయినా ఎవరి దారి వారిదే అన్నట్టుగా ఉన్నారు. ప్రస్తుతం అనకాపల్లి నుంచి పోటీలో ఉన్న కొణతల TDP నాయకుడైన దాడిని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. జగన్ను గద్దెదించడమే తమ లక్ష్యమంటూ విరోధులిద్దరూ చేతులు కలపడంతో అనకాపల్లిలో రాజకీయ సమీకరణాలన్నీ మారిపోతున్నాయి. దాడి కొణతల భేటీతో ప్రత్యర్థుల గుండెల్లో వణుకు మొదలైంది. సుమారు నలభై ఏళ్ల పాటు రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్న దాడి వీరభద్రరావు, కొణతల రామకృష్ణలు కలుసుకోవడం రాజకీయాల్లో ఆసక్తికర పరిణామంగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అటు అనకాపల్లిలో సిట్టింగ్ ఎమ్మెల్యే గుడ్డు మంత్రిగా పేరొందిన గుడివాడ అమర్నాథ్ సీటు గుటుక్కుమంది. ఇన్ఛార్జీల మార్పులో భాగంగా అనకాపల్లిలో భరత్ అనే వ్యక్తికి జగన్ టికెట్ ఇచ్చారు. మొన్నటి వరకు టికెట్ తనకే వస్తుందని భావించిన అమర్నాథ్ ఆశలపైన విశాఖ సభలో జగన్ నీళ్లు చెల్లారు. భరత్ను అభ్యర్థిగా ప్రకటించిన జగన్ అమర్నాథ్కు మరో చోట సీట్ ఇస్తామని కూడా చెప్పలేదు. దీంతో అమర్నాథ్ ఈసారి పోటీ నుంచి తప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అమర్నాథ్కు టికెట్ దక్కకపోవడంపై ప్రతిపక్షాలు సెటైర్లు పేల్చుతున్నాయి. ఎన్నికల ప్రచారంలో అమర్నాథ్ ఎక్కడ మాట్లాడినా కూడా ఒక్క సీటు కూడా ఇవ్వకపోవడాన్ని తెరపైకి తెస్తూ కౌంటర్లు వేస్తున్నారు. దాడి వీరభద్రరావు సైతం గుడివాడపైన పంచులు పేల్చారు.
ఏ నియోజకవర్గంలో లేని నాయకుడు గుడివాడ అని విమర్శలు గుప్పించారు. మొత్తంగా కొణతల దాడి కలయికతో అనకాపల్లిలో వార్ వన్ సైడేనని TDP జనసేన శ్రేణులు భావిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. Please subscribe to Meta News.